హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఒక 40 నుంచి 50% మండీల్లో ఆక్షన్లు కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ఈ రోజు 50 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 300, 350 రూపాయల వరకు ఇప్పటి వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పుడు మార్కెట్కి వస్తూ ఉండేటువంటి కాయలు ఎక్కువగా క్వాలిటీలు తక్కువ ఉండేటువంటి కాయలు అనేది ఎక్కువ శాతం వస్తూ ఉందండి. ఈ వర్షాలు పడిండే దానివల్ల క్వాలిటీలు కొద్దిగా తగ్గిందండి. ఈ వర్షాలు పడినటువంటి కాయలు 50, 100, 150 రూపాయల లోపలే అమ్ముతా ఉండారండి. యావరేజ్గా మీరు గమనిస్తే కనుక 100 రూపాయల నుండి 250 రూపాయల రేట్లు ఎక్కువగా పడుతా ఉందండి. సూపర్ ఫైన్ క్వాలిటీ అయితే మాత్రమే 320, 30, 50 రూపాయలు. Today as of now Anantapur market 15 kilo boxes desi tomatoes 50 rupees to 350 rupees top and top. ఈ వర్షాల వల్ల కొద్దిగా కాయలు పెరగకుండా ఉండొచ్చు, అదేవిధంగా వర్షాల వల్ల కాయలు కొద్దిగా మాగకుండా ఉండొచ్చు. కాబట్టి ఈరోజు 20 ఇంకా 30, 40 వేల స్టాక్ అనేది తగ్గింది. ఇంకొకటి ఏమంటే ఈ తడిసిన కాయలు మార్కెట్కి వచ్చిండే వల్ల ఏమవుతుందంటే మార్కెట్లో నో సేల్ కూడా పడుతూ ఉంది. ఎక్కువ తడిసిన కాయలు, మచ్చికాయలు ఎక్కువగా మార్కెట్కి వచ్చింది, దానివల్ల నో సేల్ కూడాను పడతా ఉండండి. ఈ రోజు అనంతపురం మార్కెట్లో అట్ ప్రజెంట్ ఉండేటువంటి టమోటా రేట్లు అండి. బయట నుండి డిమాండ్ అనేది క్రియేట్ అయితే కనుక ఖచ్చితంగా రేట్లు అనేది పెరిగే ఛాన్సెస్ అనేది ఉంటుందండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.